ఈ మధ్య కాలంలో చోరీలంటే చాలా మామూలైపోయింది. దొంగతనాలు చేయడానికి ప్రత్యేకంగా నిరుద్యోగులైన కొందరు యువకులను నియమించడం గమనార్హం. దాదాపు ఐదేళ్లుగా వ్యవస్థీకృతంగా ఈ సెల్ ఫోన్ స్మగ్లింగ్ నెట్వర్క్ నడిపిస్తున్న పదిహేడు మందిని తాజాగా హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల్లో ఐదుగురు సూడాన్ దేశస్థులు ఉన్నారు. ఇదే ముఠా దొంగిలించిన ఐఫోన్లలోని విడిభాగాలను తక్కువ ధరకే విక్రయిస్తుంది. వారి నుంచి ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల విలువైన ఏడు వందల మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
హైదరాబాద్లో సెల్ ఫోన్లను చోరీ చేసి ఇతర దేశాలకు విక్రయిస్తున్న పదిహేడు మంది అంతర్జాతీయ ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఫోన్లు కొట్టేసేందుకు ఈ గ్యాంగ్ ప్రత్యేకంగా కొందరు యువకుల్ని నియమించింది. ఐదేళ్లుగా ఈ స్మగ్లింగ్ నెట్వర్క్ను నడిపిస్తూ వందలాది ఫోన్లను దొంగిలించిన ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువగల ఏడు వందల మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో ఐదుగురు సూడాన్ దేశస్థులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వారిపై మూడు కమిషనరేట్ల పరిధిలో ఇరవై ఆరు కేసులు ఉన్నాయని గుర్తించారు. జల్సాలకు అలవాటు పడిన ఇద్దరు స్నేహితులు మహమ్మద్ ముజామిల్ అలియాస్ ముజ్జు, సయ్యద్ అబ్రార్ నగరంలోని పలు ప్రదేశాల్లో రాత్రివేళ నిర్మానుష్య ప్రాంతాల్లో ఒంటరిగా వెళుతున్న వారి ఫోన్లు చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు గుర్తించారు. ఇలా కొట్టేసిన ఫోన్లను నగరానికి చెందిన మహమ్మద్ సలీంకు విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. వాటిని హైదరాబాద్లోని జగదీష్ మార్కెట్లో విక్రయించేవారని వెల్లడించారు. వారందరినీ అదుపులోకి తీసుకుని విచారించగా అంతర్జాతీయ లింకుల గురించి బయటపడిందని అధికారులు పేర్కొన్నారు.
సెల్ ఫోన్ స్నాచింగ్స్ అనేవి చాలా తరచుగా ఈ స్నాచింగ్ జరుగుతున్నట్టుగా గుర్తించాము. ముందు అంటే నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత అది స్పొరాడిక్ ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ అనుకున్నాము. అంటే ఇప్పుడు పని పాట లేని వాళ్ళు, కొంచెం రఫియన్స్, వాళ్ళు రాత్రిపూట పోయేటప్పుడు ఎవరైనా గలీబుల్ కస్టమర్ గలీబుల్ పీపుల్ రాత్రిపూట వాళ్ళు ఏదన్నా రెస్టారెంట్ నుంచి వెళ్ళేటప్పుడు కానీ, మూవీస్ నుంచి వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళని పట్టుకొని, లేకపోతే కొంతమంది వర్క్ ప్లేస్ నుంచి వెళ్ళే వాళ్ళని, పెడెస్ట్రియన్స్ని ముందు వాళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు. సో వీళ్ళు సడన్గా వీళ్ళు కూడా ఒక్కోసారి పెడెస్ట్రియన్స్ గానే వచ్చేవాళ్ళు, కొన్ని కొన్నిసార్లు టూ వీలర్స్ మీద కూడా. సో వచ్చేసి వాళ్ళని స్నాచ్ చేయడం ఒకటైతే, ముందు first few days which I observed, వాళ్ళతో ఏదో మాటల్లో పెడతారు. Generally it is in the isolated areas, night time after ten thirty eleven ఆ టైంలో వాళ్ళ మాటలు కూడా పెట్టి, అండ్ నేను గుడ్ ఫెయిత్ అతను చెప్పే టైంలో అతని జేబుల్లోంచి సెల్ ఫోన్లు, ఈవెన్ డబ్బు ఉంటే కూడా డబ్బులు లాక్కున్న సందర్భాలు ఉన్నాయి. So this is an international racket now, and the offenders are also, some of them are the illegal immigrants staying in Hyderabad, and uh, <clears throat> they are selling it by uh, exporting it, export in sense illegal uh, uh, modes ద్వారా to other countries. So these offenders, ఇందులో ఒక ఇద్దరు మోటార్ సైకిల్ థెఫ్ట్ కూడా చేశారు. చేసిన తర్వాత they committed these seven offences in the city. Total there are twelve plus five, seventeen accused involved in this particular episode. Still believe there are couple of other modules also, cells, Which are operating like this. We are working on it and we'll, we are very confident that we'll unearth it.
Jagdish మార్కెట్లో సెల్ ఫోన్ దుకాణం నిర్వహించే మహమ్మద్ షఫీ అలియాస్ బబ్లు దొంగిలించిన ఫోన్లను సూడాన్కు చెందిన కొందరు వ్యాపారస్తులకు అమ్మేవాడని విచారణలో తేలింది. ప్యాకింగ్ చేసిన ఆహార పదార్థాల మధ్య ఫోన్లను దాచి నౌకల ద్వారా సూడాన్కు తీసుకెళ్లేవారని పోలీసులు గుర్తించారు. ఖలీద్ అబ్దుల్ బాగీ అనే వ్యాపారస్తుడు ఏడాదిలో కనీసం ఐదారు సార్లు కొట్టేసిన ఫోన్లను సూడాన్కు తీసుకెళ్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. సూడాన్లో భారత్లో తయారైన ఫోన్లకు మంచి డిమాండ్ ఉండడంతో అక్కడ కొందరు రిసీవర్లు ఆర్డర్ పెడతారని తెలిసింది. దాని ప్రకారమే నిందితులు ఫోన్లు తీసుకెళ్లి విక్రయించి లాభం పొందుతున్నట్లు దర్యాప్తులో వెలుగులోకొచ్చిందని అధికారులు వెల్లడించారు.
So this particular racket, I mean this particular uh, organized crime is connected to Sudan. So the Sudanese are there. Out of the seventeen, there are five Sudanese illegal immigrants who are staying in Hyderabad. And these people are finally the one of them who is the ultimate receiver is sending them to Sudan through ships, packing them in ఈ సీ ఫుడ్, తర్వాత ఇంకా అదర్ ఫుడ్స్, ఈ థర్మో దాంట్లో ఈ ఫ్రోజన్ ఈ కంటైనర్స్లో, బాక్సెస్లో పంపిస్తారు. In some other cases now these gangs are even paying the regular wages for the people, identifying the gullible unemployed youth to snatch uh, these uh, uh, phones, and then so they are paid also, like you know the, their regular, as if they are on the regular uh, payment rolls, salary rolls. Out of seventeen, the twelve are residents of Hyderabad. So one or two may not be native of Hyderabad, but I think rest of them are residents of Hyderabad. Five are Sudanese. Just to, I mean, read out the names. Muzammil alias Muju, Muju ani, it Tadman area lo untadu. Syed Abrar, Syed Salim, Pathan Rabbani Khan, Mohammad Atar, Mohammad Jakir, Sheikh Azhar, Mohammad Khaja Nizamuddin, Syed Laik, Sheikh Azhar Moinuddin, Mohammad Safi, Safi alias Bablu is important. So Jagdish Market is one thing which we are now uh, uh, paying close attention, and then we'll be stopping all these illegal activities there. Now the Sudanese. So there are five: Al-Badwi, Usman Babikar, Shah Abdullah, Sali Abdullah, Abdelgar Ahmad and El Tayeb Mohammed. So వీళ్ళందరికీ who is the the kingpin? Mohammed Shafi alias Bablu. He has shops, he has also shops located in Jagdish Market. And then finally from here they sell it to one Mohammed Al-Badwi, that is number one. Number one of these five Sudanese. This Al-Badwi is the final, final fellow, final receiver, at least in on the Indian side. And the value of all these seven oh three phones that have been seized is estimated conservatively to be one point seven five crores.
నిందితుల్లో ఒకరైన జగదీష్ మార్కెట్లో సెల్ ఫోన్ దుకాణం యజమాని కేవలం చోరీ చేసిన ఐఫోన్లనే కొనుగోలు చేస్తున్నట్లు తేలింది.
ఎవరైనా ఐఫోన్ విడిభాగాలు కావాలని సంప్రదిస్తే కొట్టేసిన ఐఫోన్ల నుంచి తీసి తక్కువ ధరకే విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కొందరు అమెరికా సహా వివిధ దేశాల్లో ఐఫోన్లు కొనుగోలు చేసి ఆ తరువాత పోగొట్టుకున్నట్లు తప్పుడు క్లెయిమ్లు చేసేవారని పోలీసులు అన్నారు. ఆ తరువాత ఫోన్లను భారత్కు తీసుకొచ్చి తక్కువ ధరకు అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుల్లో ఇద్దరు ఇటీవలే ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ద్విచక్ర వాహనం దొంగిలించి అదే వాహనంపై నిర్మానుష్య ప్రాంతంలో ఒక వాచ్మెన్ను గాయపరిచి సెల్ ఫోన్ దొంగిలించారు. ఒక ఫోన్ కోసం వ్యక్తిని గాయపరిచేంత తెగించిన వ్యవహారంపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేపట్టారు. ఈ కారణంగా అంతర్జాతీయ సెల్ ఫోన్ స్మగ్లింగ్ ముఠా లింకు బయటపడింది. ఈ గ్యాంగ్ సభ్యులు చైనా, బంగ్లాదేశ్ తదితర దేశాలకు కొట్టేసిన వాటిని అడ్డదారుల్లో పంపిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.